హాయ్ అండి, welcome to my channel. Friends, నేనైతే ఈ ఫ్లవర్స్తో మాల చేద్దామని తీసుకొచ్చాను. ఇవి ప్లేట్స్లో వేస్తుంటే ఊరికనే ఇలా డెకరేట్ చేయాలనిపించింది, చేశాను. సో ఇలా ప్లేట్స్ కూడా అప్పుడప్పుడు ఊరికే మన ఉల్లాసం కోసం కూడా డెకరేట్ చేసుకోవచ్చు కదా. సో మీకైతే ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఇప్పుడు ఈ ఫ్లవర్స్లో కొంత స్ట్రాంగ్గా ఉన్న ఏదైనా ఒక స్టెమ్ని మనం తీసుకుందాము. ఒక స్టెమ్ని తీసుకొని ఈ స్టెమ్ని ఫ్లవర్స్ బయటికి రాకుండా ఈ విధంగా మనం ఫ్లవర్స్ దీని నుంచి బయటికి రాకుండా ఈ విధంగా నాట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్లవర్స్ ఫస్ట్ అయితే చామంతుల్ని ఇలా ఫోర్ సైడ్స్ ఆపోజిట్ డైరెక్షన్స్లో ఇలా వేసుకున్నాం కదా. ఈ ఎక్సెస్ అన్నీ కూడా నేను కట్ చేసేస్తానండి. ఇప్పుడు ఇందులో మనకి కొన్ని ఫ్లవర్స్ ఇలా ముచ్చుకులేని ఉంటాయి. ఈ కొంచెం చిన్న ఈ స్టెమ్ని తీసేసి ఇదిగోండి మధ్యలో నుంచి పెట్టుకొని ఇలా దీన్ని ఇలా కిందకి తీసేసుకుంటే ఇక్కడ ఈ స్టెమ్ ఉంటుంది కాబట్టి మనకి ఫ్లవర్స్ అనేవి కిందికి రావు. ఇలా వన్ బై వన్ నేను చేసి చూపిస్తాను మీకు. ఇలా వన్ బై వన్ నేను ఇదొక పార్ట్ ఇదొక పార్ట్ తీసుకున్నాను. దీనికి ఇప్పుడు రోజ్ ఫ్లవర్స్ని యాడ్ చేద్దాం. మనం చామంతుల్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాం సేమ్ గులాబీలను కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకొని ఇలా కిందకి అనేసుకుంటే నెక్స్ట్ ఇప్పుడు రెండు లైన్లు చామంతులు వచ్చినాయి. ఇప్పుడు ఇంకొక లైను గులాబీ వస్తుంది. ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి. లాస్ట్లో చామంతి వేసి ఇలా ఒక బంచ్ రెడీ చేసి ఈ రెండింటిని యాడ్ చేసుకున్నాను. ఇవైతే మనం ఫొటోస్కి వేసుకోవడానికి నేనైతే బ్లాక్ కలర్ థ్రెడ్తో వేసాను. మీకు నచ్చితే మీరు వేరే కలర్ థ్రెడ్తో కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఇప్పుడు నేను ఒక చిన్న ఫోటోకి వేసి చూపిస్తాను.